పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ తొమ్మిది లక్షలు మనం బ్యాంక్ ఆక్షన్లో కస్టమర్కి అయితే ఒకటి ఒకరికి ఇప్పించడం జరిగింది. అది గవర్నమెంట్ వాల్యూనే దగ్గర దగ్గరగా మీకు పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు అయితే ఉందండి. మార్కెట్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ల్యాక్స్ దాకా అయితే ఉంది. సో ఇరవై ఐదు లక్షలు అనుకోండి. సో ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీ మనం బ్యాంక్ ఆక్షన్లో సక్సెస్ఫుల్గా మనం ఒక కస్టమర్కి అయితే ఇవ్వడం జరిగింది. మూడు వందల అరవై ఐదు గజాలు ఒక ఇల్లు ప్లస్ ప్లేస్ అన్నమాట. రోడ్డు మీద ఉంది, పెట్రోల్ బంక్ ఆనుకొని మనకి రోడ్డు మీదే ఉంటుంది ప్రాపర్టీ. సో పిన్నెల్లి అనే గ్రామం మన ప్రకాశం డిస్టిక్లో కస్టమర్కి అయితే ఇప్పించడం జరిగింది. సో ఆ కస్టమర్ సంబంధించి నేను ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటున్నానండి, వాళ్ళ యొక్క అభిప్రాయం మీకు తెలియజేద్దామని. ఎందుకంటే చాలామందికి ఏమనుకుంటారంటే తక్కువలో వస్తున్నాయి, నిజంగానే చేస్తారా లేదా అనే చాలా అపోహలు అయితే ఉన్నాయన్నమాట. సో దాని గురించి అనే నేను ఈ ఇంటర్వ్యూ వీడియో అనేది మీకైతే పెట్టడం జరిగింది. సో సారాల యొక్క అభిప్రాయం ఏంటనేది ఇప్పుడు సార్ నుంచి తెలుసుకుందాం. ఆయన ఎక్కడ ఏం చేస్తారనే విషయాలు కూడా ఆయన చెప్తారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ గట్టిగా మాట్లాడే పర్వాలేదు సార్. మీరు ఎక్కడ ఏంటి మా మన దగ్గర ఏ ప్రోడక్ట్ తీసుకున్నారనే విషయాలు ఒకసారి మన వ్యూయర్స్కి చెప్పండి సార్.
షూర్. నమస్తే అండి, నా పేరు ముచ్చు శివయ్య, నేను జగ్గయ్యపేట నుంచి వచ్చాను. నాకు ఇది ప్రాపర్టీ మా అన్నయ్య వీరకృష్ణ అన్న ద్వారా, మారుతి వీరకృష్ణ అన్న ద్వారా తెలిసింది. సో ఆయన చెప్పిన వెంటనే నజీర్ గారితో కాంటాక్ట్ అయ్యి పిన్నెల్లి ప్లేస్లో, పిన్నెల్లి దగ్గరికి వెళ్తే ఒక ప్లేస్ చూపించారు, బ్యాంక్ ఆక్షన్ ద్వారా వచ్చిందని. సో అందులో ఖాళీ ఖాళీ స్థలము ప్లస్ దాంట్లో ఒక ఇల్లు ఉంది. అది మాకు ఇరవై ఐదు లక్షలు ముప్పై దాకా ఉంది వాల్యూ. అది మాకు తొమ్మిది లక్షలకే ఇప్పించారు సక్సెస్ఫుల్గా. So happy to see. And వాళ్ళ టీం అంతా బాగా సపో సపోర్ట్ చేశారు. ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వటం, వెంటనే ప్రాసెస్ అంతా బాగా చేయించారు. ఇప్పుడే ఈరోజు రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది తొందరగా. అంతా పే చేసిన తర్వాత బాగా సపోర్ట్ చేశారు. టీం వర్క్ సూపర్గా కోఆర్డినేట్ చేశారు, ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి. అండ్ ఇది మా అన్నయ్య ద్వారా వచ్చింది. మా అన్నయ్య కూడా వీళ్ళ ద్వారా అమరావతిలో ల్యాండ్ కొన్నారు. దాని ద్వారా అక్కడి నుంచి అక్కడ దాని తర్వాత మళ్ళీ ఒక ఇల్లు కొన్నారు. అక్కడి నుంచి నాకు ఇలా పరిచయం చేశారు వీళ్ళని. చాలా బాగా సపోర్ట్ అండ్ బాగుంది. Thank you అండి.
సో ఇదండి కస్టమర్ సంబంధించి రివ్యూ అనమాట. ఏంటి అంటే చాలామంది ఏంటి అనుకుంటే ప్రాపర్టీ తక్కువలో పెడుతున్నారు, వస్తుందా రావట్లేదా, రిజిస్ట్రేషన్లు అవుతున్నాయా లేదా, ప్రాపర్టీ మనకి హ్యాండ్ ఓవర్ అవుతుందా లేదా అనే చాలా రకాలైన అపోహలు అయితే ఉంటాయి. సో మా అసోసియేట్ ఏంటంటే కస్టమర్ టేకప్ చేసిన కాంచి లీగల్గా కావచ్చండి ప్రాపర్టీ అండ్ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ ఎంక్వైరీ అండ్ అవన్నీ కూడా చూసుకొని మేము చేసి పెట్టడం అనేది జరుగుతుంది. మనకి విజయవాడ, గుంటూరు, ఏపీ అండ్ తెలంగాణలో ఎటువంటి Auction properties వచ్చినా ఖచ్చితంగా ఏంటంటే అవి మనం ఏంటంటే ఫస్ట్ ప్రజెంట్ చేస్తున్నాం, తర్వాత కస్టమర్ పిక్ చేసుకున్న ఆ ప్రాపర్టీని తరువుగా
చేసుకొని అండ్
ప్రాపర్టీ అన్నీ
బాగుంటుందంటే ప్రొసీడింగ్ అయితే చేస్తున్నామండి.
సో అలాగా కస్టమర్కి ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా మనం చేయడం అయితే జరుగుతుంది. సో ఆ రకంగా
మనకు మన దాంట్లో తీసుకొని ఒక వాళ్ళ యొక్క
డ్రీమ్ హౌస్ని నెరవేర్చుకున్న కస్టమర్ని మీకు పరిచయం చేయడం అయితే జరిగింది. అట్లాగే ఇంకా చాలా ప్రోడక్ట్ అయితే ఉంది. అట్లాగే కస్టమర్స్ కూడా తీసుకుని ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వన్ బై వన్ మీకు
చేస్తానండి. So thank you.
Thank for watching S B Associate Nazeer.